మాది భీమడోలండి, సువార్త నా పేరు. మా కోళ్ళకి పిల్లలు రెండు నాలుగు సంవత్సరాలు బట్టి అందరు తిడుతున్నారు పాప అని ఏడ్చింది. ఏడితే అమ్మ నన్ను సన్నిధికి వెళ్తారా Addada తీసుకొచ్చాను. తీసుకొచ్చి అయ్యగారికి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఒక కుమారుడు కలిగాడు. రెండు నెలలు మూడో వచ్చినాయి. మళ్ళీ గర్భవతి బలహీనం పీడ్స్ వచ్చి పడిపోద్ది. చాలా నరకం అనిపించిందండి. అయ్యగారికి ఫోన్ చేసి, అయ్యా నా కోళ్ళు ఇలా చాలా నరకం అనిపించేస్తుంది అయ్యా, పిడుస్తుంది కదా భయం వేస్తుంది అయ్యా, ఆ డాక్టర్లు అయితే సంతకాలు చేపించేసుకున్నారు, మమ్మల్ని వీడియోలు తీసేసేస్తున్నారు, అయ్యమ్మని ఏలూరు తీసుకెళ్ళిపోండి, భీమడోలు హాస్పిటల్ కుదరదు అని, ఏదైనా మా సంబంధం లేదు మీదే సంబంధం అని సంతకాలు చేయండి. నేను అని ఒప్పుకున్నాను. అయ్యగారికి ఫోన్ చేసి, అయ్యా ఇలాగ అంటున్నారు అయ్యా, సువార్తమ్మ తల్లి నువ్వేం బాధపడమాకరా, ఏడమాకరా తల్లి కానీ ప్రాణం చేశారు. ఆ ఫోను చెవు కూడా పెట్టి మా కోళ్ళకి ఆ నొప్పులతోనే అయ్యగారిని ఫోన్ చేయి పాప అంటుంది. ఫోన్ చేసి అయ్యగారు ఇలాగ అన్నారు. ఫోన్ ఇలా పెట్టాను, పావు గంటలో కానిపోయి మగబిడ్డ తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండారండి. ఇదే నా చిన్న సాక్షి.
ఈ బ్రదర్ గారి పేరు వెంకటేశ్వరరావు గారండి. కోడూరు నుండి రావటం జరిగింది. ఈయనకి కొన్ని అనారోగ్య పరిస్థితుల కారణంగా ఎడమ కాలుకు ఇన్ఫెక్షన్ వచ్చింది, కాలు కూడా అరిగిపోయింది, నువ్వు నడవలేవు, ఇక జీవితాంతం మంచంలోనే అని డాక్టర్లు చెప్పారంటండి. అది కూడా ఆరుగురు డాక్టర్లు టెస్ట్ చేసి, అయ్యా నువ్వు ఇంక మంచంలోనే ఉంటావు, నీ పరిస్థితి అంతే, నీ కాళ్ళు అరిగిపోయింది, కాలుకి బాగా ఇన్ఫెక్షన్ వచ్చింది, త్వరలో పక్షవాతం కూడా రాబోతుంది, నువ్వు మంచానికి మాత్రమే పరిమితం అయిపోతావు అని చెప్పడం జరిగిందంటండి. ఆ సమయంలో ఈ సహోదరుడు ఎంత మాత్రము అధైర్యపడకుండా ఎవరో చెప్పగా Addada స్వస్థశాలకు రావటం జరిగిందండి. ఆ సమయంలో దైవజనులు Kreesthu rayabari గారికి విషయం అంతా చెప్పారంట. దైవజనులు అయితే హస్తాన్ని నుంచి ప్రార్థించారు. ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసి, అయ్యా ఎంతోమంది టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయగా వారి జీవితంలో ఈ మేలు పొందుకున్నాం, ఆ మేలు పొందుకున్నాం అని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు కదా, నాకు కూడా స్వస్థత కలిగితే సాక్ష్యం చెప్తాను అని తీర్మానించుకున్నారట. ఎప్పుడైతే ఆ యొక్క టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయగా అంజూర పండును తినగా ప్రార్థనా తైలాన్ని గృహానికి తీసుకువెళ్ళి విశ్వాసంతో రాసుకోవడం జరిగిందంటండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తన కాలుకు ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు, నేనైతే మంచాన లేను, ఒక టాబ్లెట్ కూడా వేసుకోవటం లేదు, మంచి ఆరోగ్యంతో ఉన్నాను. ఆరుగురు డాక్టర్లు అయితే టెస్ట్ చేసి మంచానికే పరిమితం అయిపోతావు అన్న మాటను దేవుడు కొట్టివేసి నాకు స్వస్థతని ఇచ్చి ఈ రోజున తనంతట తనే నడిచి శాలకు రావటానికి దేవుడు ఎంతగానో మేలు చేశాడని సహోదరుడు సాక్ష్యమిస్తూ దేవుని కనపరుస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ సిస్టర్ గారి పేరు రాధిక గారు, చాగంటిపాడు నుండి రావటం జరిగిందండి. ఈమె యొక్క చెల్లికి మొదటిగా బాబు పుట్టి ఏడు సంవత్సరాలు అయిందంటండి. మరలా సంతానం అనేది కలగలేదు. అలాంటి ఆ క్రమంలో ఈమె చెల్లిని తీసుకుని ఈ యొక్క Addada స్వస్థతశాలకి రావటం జరిగిందంటండి. ప్రతి నెల ఇక్కడ జరిగేటువంటి కోనేరు పండుగలో అలాగే అంజూర పండుగలో తన చెల్లి తను పాల్గొనటం జరిగింది. తన యొక్క చెల్లికి ప్రార్థించిన అంజూర పండుని దైవజనులు ఇచ్చి అలాగే గర్భం పైన హస్తం ఉంచి ప్రార్థించారంటండి. దేవుని యొక్క మహాదయలో తన చెల్లి కన్సీవ్ అయింది. సెకండ్ టైం కూడా బాబు పుట్టాడు. ఈ విధంగా అడ్డడశాలకు రాగా దైవజనులచే ప్రార్థన చేయించుకోగా నా చెల్లి జీవితంలో సంతానాన్ని ఇచ్చి దేవుడు సంతోషపెట్టాడు. సహోదరి సాక్ష్యమిస్తూ దేవుని కనపరుస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వైజాగ్లో జూన్ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, గుట్ట రోడ్, బాల్నగర్.
గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.